ఫ్రైడే రోజు మార్నింగ్ లెగవడంతోనే నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. ఈరోజు మా మామయ్య వచ్చారు. మా మామయ్య వస్తే చాలా సరుకులు కూడా తీసుకొని వచ్చారు. ఆ సరుకులన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చుకున్న తర్వాత ఇక టిఫిన్కి ఇడ్లీలకే వేస్తున్నాను రోజు, ఎందుకంటే పిల్లలు కూడా తింటారులే అని చెప్పేసి. ఇక అందరు తిన్న తర్వాత నేను అలాగే మా తోడుకోడలు కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. చెల్లి చెల్లి అంటే చెల్లి అనకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పి. ఇంక ఇక్కడ క్యారెట్ కూర అలాగే మేము ధనియాల చారు కూడా పెట్టేశారు అత్తయ్య. ఇప్పుడు అర్జెంటుగా నేను బాక్స్ పెట్టేసాను మా వారికి. ఇంకా రేపు పొద్దున్నే కూడా మళ్ళీ ఇడ్లీలకే వేసాను. రేపు ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, అందరికి కలిపి కూడా ఇడ్లీలకి వేస్తాను. ఇక ఏంటంటే అందరూ ఉన్నప్పుడు కంటే నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడే బాక్స్ కూడా చాలా తొందరగా అయ్యేది. ఇప్పుడైతే చాలా late అయిపోతుంది. ఇంకా మేమందరం టిఫిన్లు కంప్లీట్ చేసి అన్నీ చేసుకునేసరికి late అయిపోతుంది. వంట అయినా కూడా కట్ చేసుకోవడం అలాగా హడావిడి అయిపోతుంది. ఒక పక్కన హవికి కూడా వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంక ఇక్కడ మా ఆయనకి బాక్స్ పెట్టేస్తున్నాను. సో బాక్స్ పెట్టేస్తే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, నాకు కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది. లేదంటే కనుక ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అంటూ ఉంటారు. ఇంకా అంతే కదా, వాళ్ళకి టైం అయిపోగానే వెళ్ళిపోవాలి, ఇంకా మగవాళ్ళు అంతే కదా. సో ఇలాగా పొద్దు పొద్దున్నే నా రొటీన్ అయితే ఇంత హడావిడి హడావిడిగా ఉంటుంది. మీకు ఇంతేనా? ఉదయాన్నే లెగిస్తే పరుగో పరుగో బాబోయ్ అన్నట్టు ఉంటుందా, లేకపోతే పీస్ఫుల్గా మధ్యాహ్నం కుక్ చేసుకుంటారనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.